నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
జూలై మాసం, ఆషాఢ మాసం తులారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉంది గురుగారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తులారాశి వారి ఫస్ట్ క్లాస్గా ఉంది. గురుబలం బాగా పెరిగిపోయింది. గురుడు మిథున రాశిలో ఉన్నాడు చక్కగా. తర్వాత లాస్ట్ మంత్ అంతా కూడా కొద్దిగా చేసినటువంటి అప్పులు ఈ నెలలో తీర్చేయడం అనేటటువంటిది జరుగుద్ది. షష్ఠ స్థితిగతుడైనటువంటి శనిగ్రహ ప్రభావం వలన లాంగిటివిటీ ఆఫ్ లైఫ్ పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. పంచమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన కుటుంబంలో అనేకమైనటువంటి కలతలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే అందరూ ఏమి ఇది కాదు, ఎక్కడో కొంతమందికి. పిల్లల వల్ల ముఖ్యంగా టెన్షన్ అనేటటువంటిది కంపల్సరీ వస్తుంది. కాబట్టి పిల్లలకి మీకు ఎలా ఉంటుందంటే, వాళ్ళు ఇప్పుడు సపోజ్ బైక్ కొన్నాడు తండ్రి, నేను వేసుకెళ్తానంటాడు కొడుకు. వాడికి పోన్లేని తండ్రి ఇస్తాడు, అతి ప్రేమ కాబట్టి. వాడు ఒక ముగ్గురిని వేసుకుని వెళ్తాడు, హెల్మెట్ ఉండదు, ముగ్గురు ఫ్రెండ్స్, ట్రిపుల్ రైడింగ్. ఈ కేసుల్లో ఆడు బాగానే ఉంటాడు, ముందు బండి ఇచ్చిన తండ్రి బుక్ అయిపోతాడు. ఈ విధంగా పెళ్ళిడికి చిన్నపిల్లలతోనేమో ఆ ప్రాబ్లం అయితే, పెళ్ళిడికి వచ్చిన కొడుకుల్లో ఉన్నటువంటి వాళ్ళు, కూతుర్లు ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు ఏకంగా రౌడీ షీటర్ల పిల్లల్ని, ఎమ్మెల్యేల పిల్లల్ని వీళ్ళు పెళ్లి చేసుకోవడం, లవ్ మ్యారేజ్లు చేసుకోవడం, ఎలిప్మెంట్ వీళ్ళని తీసుకెళ్ళిపోవడం జరుగుతాయి. లేచిపోయిన వాళ్ళు బాగానే ఉంటారు, కానీ వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? రౌడీలు వాళ్ళు, ఫ్యాక్షన్ లీడర్లు వీళ్ళ ఇళ్ళ మీదకి వస్తారు. ఈ విధంగా తులారాశి వారి యొక్క పిల్లల వల్ల తండ్రి ముఖ్యంగా ఇరుక్కుపోవడానికి అవకాశాలు ఉంటాయి అనేకమైనటువంటి సమస్యల్లో. కాబట్టి పిల్లల్ని జాగ్రత్తగా ఒక కంట కనిపెడుతూ ఉండాలి. డబుల్ బెడ్రూమ్ కల్చర్ పోయింది ఇప్పుడు. ట్రిపుల్ బెడ్రూమ్, నాలుగు బెడ్రూమ్, ఐదు బెడ్రూమ్ అని చెప్పి గదికి ఒకడు చెప్పిన కొడుక్కి ఇచ్చేస్తే వాడు అందులో లోపల అక్కడ ఏం చేస్తున్నాడు, ఎవరితో చాటింగ్ చేస్తున్నాడు తెలియదు. అంటే ఏవో చెత్త పనులు చేస్తున్నాడు అని కాదు, మొత్తం మీద వీడు ఒంటరిగా ఉండడము, రౌడీ షీటర్ల పిల్లల్ని ఎత్తుకుపోవడము, వాడు రౌడీ షీటర్ కత్తెట్టుకుని ఈ తులరాశి వాళ్ళ మీదకి రావడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి పిల్లల్ని అతిగారాభం కాకుండా స్ట్రిక్ట్గా ఉంటూ పెంచాల్సినటువంటి బాధ్యత తులారాశి వారి పైన ఉంది. గారం వల్లే, తులారాశి వారి గారం వల్లే పిల్లలు హండ్రెడ్ పర్సెంట్ పాడైపోవడం అనేటటువంటి జరుగుతుంది, అందులో డౌట్ లేదు. మళ్ళీ లాభములో ఉన్నటువంటి కుజకేతు గ్రహ ప్రభావాల వలన విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలలో వీళ్ళకి తిరుగుండదు. విదేశాలకు వెళ్తారు తులారాశి వాళ్ళు. విద్యార్థులు కూడా బ్రహ్మాండంగా చదువుకుంటారు. విదేశాలకు వెళ్ళి చక్కగా స్టూడెంట్స్ అంతా కూడా విదేశాల్లో M I T, Stanford University, Columbia, Cambridge University ఇలాంటి యూనివర్సిటీస్లో అన్నింటిలో కూడా వీళ్ళకి సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా రావాల్సినటువంటి టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా వచ్చేయడం జరుగుతాయి. పెన్షనర్స్ కూడా వన్ టైం సెటిల్మెంట్ చేసేసి పెన్షన్స్ ఇచ్చేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క రాశి వారికి విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి ప్రైవేట్ ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళకి ఛాన్సెస్ అనేటటువంటివి వస్తాయి. యాజమాన్యాలు వీళ్ళను గుర్తిస్తాయి. జీతభత్యాలే పెర పెంచడమే కాదు, తులారాశి వారికి దగ్గరుండి కూడా వీళ్ళకి పెళ్ళిళ్ళు అనేటటువంటివి కూడా యాజమాన్యాలు చేస్తారు. ఈ రకంగా తులారాశి వారు అన్ని రంగాలలో కూడా ముందుకు దూసుకుని వెళ్ళిపోతారు. ఇకపోతే వీరికి ఉన్నటువంటి కోర్టు సమస్యల ప్రభావం, కోర్టు బెంచ్ ఎక్కట్లేదు, కేసు బెంచ్ ఎక్కినా మూవ్ అవ్వట్లేదు, ఏదో రకమైనటువంటి అడ్డంకులు సివిల్ కేసెస్లో. ఇక క్రిమినల్ కేసుల్లో తులారాశి వారికి జనం కావాలి. జనం కావాలి కాబట్టి ఉదాహరణకి ఎలా జరుగుతుందంటే, ఒక అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి వైన్ షాప్కు పోయాడు, రెస్టారెంట్కి పోయి తాగుతున్నారు. వీళ్ళిద్దరికీ కూడా మోతాదుకు మించి తాగుతున్నారు. ఏదో డిస్కషన్లు, చెత్తవాడు డిస్కషన్లు చేసుకుంటున్నారు. అందులో ఒకడికి మండింది, బీరుబాట్ల నేల పగలగొట్టి తల మీద పగల పగలగొట్టేశాడు. దాంతో ఈ విధమైనటువంటి బీభత్సాలు జరిగిపోవడానికి తులారాశి వారికి ఈ నెలలో అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సురాపానం జోలికి వెళ్లకుండా ఈ తులారాశి వారు ఒకవేళ వెళ్ళినా ఒంటరిగా తాగుకోవాలా, ఒకవేళ గ్రూప్ ఆఫ్ పీపుల్తో తాగినా కూడా వీళ్ళందరూ కూడా పిచ్చి పిచ్చి జోకులు అవి వేసుకోకుండా డిసిప్లిన్గా ఉంటే ఏ ప్రాబ్లం ఉండదు. లేకపోతే ఇటువంటి సమస్యలు, కోర్టు ప్రాబ్లమ్స్, ఈ పోలీస్ స్టేషన్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా విద్యార్థులు కూడా బ్రహ్మాండంగా చదువుతారు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా వెళ్తారు. అండ్ ముఖానికి రంగేసుకున్నటువంటి వాళ్ళంతా కూడా రాజకీయ రంగాల్లో రాణిస్తారని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు చెప్పారు. అన్నట్టుగానే ఎన్టీఆర్ గారు, పవన్ కళ్యాణ్ ఇలాంటి వాళ్ళంతా కూడా, జయలలిత గారు వీళ్ళంతా సీఎంలు, పిఎంలు అయ్యారు. మరి చక్కగా నువ్వు కూడా అంతేకాకుండా యాంకర్లు కూడా స్మృతి ఇరానీ అయ్యింది. కాబట్టి నాయన మనకంటే నువ్వు కూడా చక్కగా రాజకీయ రంగాలకు ట్రై చేసినట్లయితే బ్రహ్మాండంగా ముందుకెళ్ళిపోవచ్చమ్మా.
ఇక మాకంటూ కొంత అవకాశం రావాలి, గుర్తింపు రావాలి, కొత్త కొత్త అవకాశాలు రావాలనుకున్న వాళ్ళకి ఎలా ఉంటుంది గురుగారు? ఈ ప్రత్యేకంగా
ఏ రంగంలోనైనా
ఏ రంగాల్లో అయినా సరే వాళ్ళ వాళ్ళ అభివృద్ధి చెందాలి అనుకుంటున్న ఫీల్డ్స్లో.
అన్ని రంగాలలో కూడా గుర్తింపు అనేటటువంటిది దానికోసం వీళ్ళు ప్రాకులాడాల్సినటువంటి పరిస్థితి లేదు.
వీళ్ళు తాము కష్టపడుతూ పని చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతూ ఉంటే డెఫినెట్గా దానికి సంబంధించినటువంటి గుర్తింపు అనేది వచ్చేస్తుంది. కృత్రిమ గుర్తింపు కోసం ఎవరైతే యూట్యూబ్లకు వెళ్ళిపోయి ఒక కుమారి ఆంటీ అనో లేకపోతే ఒక అఘోరి అనో ఇలా వెళ్ళినటువంటి వాళ్ళు దెబ్బతిన్నటువంటి అంశాలు మనం చూసాం. కాబట్టి ఈ కృత్రిమ గుర్తింపుల కోసం ప్రాకులాడకూడదు తులారాశి వాళ్ళు.
కొత్త పరిచయాలు ఏమన్నా అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి? నెట్వర్క్ అనేది వీళ్ళు ఎలా ఉంచుకోవాలి గురుగారు బేసిక్గా వీళ్ళు?
మంచి వాళ్ళని ఫ్రెండ్షిప్లు చేసుకోవాలి. అందరూ తగులుతారు, అందరూ కూడా అన్ని రకాల వాళ్ళు. దానివల్ల ఫ్రెండ్షిప్లు కొత్త వాళ్ళకి ఏముంది, బోల్డు మంది పరిచయం అవుతూ ఉంటారు. దాంట్లో మనకి ప్రాబ్లం లేనటువంటి వాళ్ళు, చెడ్డ పనులు చేసి కేసుల్లో ఇరుక్కోనటువంటి వాళ్ళు, లేకపోతే ఇరికించినటువంటి వాళ్ళు, ఇలాంటివన్నీ చూసుకుని క్యారెక్టర్ మంచిగా ఉన్నటువంటి వాళ్ళతో మనం ఫ్రెండ్షిప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే దెబ్బతినే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఇక బిజినెస్లో ఏ రంగాల్లో వీళ్ళు పెట్టుబడులు పెడితే లాభదాయకం అంటారు గురుగారు ఈ రాశి వాళ్ళు?
కిరాణా వ్యాపారాలు, తర్వాత చక్కగా మీకు ఈ యొక్క ఆయిల్ బిజినెస్లు, లూబ్రికెంట్స్, టైర్లు, గ్యాస్ స్టవ్ల రిపేర్లు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, సాఫ్ట్వేర్ కంపెనీలు, చార్టెడ్ అకౌంటెన్సీ ఫర్మ్స్, ఇలాగా అన్ని రకాల బిజినెస్లో కూడా బ్రహ్మాండంగా వీళ్ళకి కలిసి రావడం అనేటటువంటివి జరుగుతాయి.
ఇంకా ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ఇంకా మెరుగైన పరిస్థితులు వీళ్ళు చూడొచ్చు అంటారు గురుగారు?
రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదవాలా. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళు జరిపించుకోవాలా ఇళ్లల్లో. ఆ తర్వాత వీళ్ళకి రావి చెట్టు చుట్టూ తిరుగుతూ ఓం రాహవే నమః అంటూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకోవడం ద్వారా అద్భుతంగా వీళ్ళకి కలిసి వస్తుంది.
సో ఓవరాల్గా July మాసంలో ఈ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.